ఈ అమ్మాయి పేరు పల్లవి, ఊరు విజయనగరం. ఈ అమ్మాయికి బంధువులంటూ ఎవరూ లేరు. ఈ అమ్మాయి పుట్టుకతోనే అనాథ. ఎవరో చేరదీసి చదివిస్తే మంచిగా చదువుకుని ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం అనేది సాధించి ఈ యొక్క సేవా కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటుంది. మంచిగా జీవితాన్ని గడుపుతుంది. వాళ్ళు జీవితాన్ని ఇచ్చినట్టు వాళ్ళను ఈ అమ్మాయి మర్చిపోకుండా వాళ్ళను కూడా ఈమె చూసుకుంటూ ఉంటుంది. ప్రజెంట్ గవర్నమెంట్ ఉద్యోగంలో సెటిల్ అయ్యింది. ప్రజెంట్ ఈమె అకౌంట్లో 2 లక్షల క్యాష్, ఒక బిల్డింగు ఉంది. ప్రతి వీకెండ్లో ఒక అనాథ శరణాలయాన్ని కానీ ఒక సేవా కార్యక్రమంలో కానీ పాల్గొంటూ ఉంటుంది. ఎక్కువగా ఈ అమ్మాయి ఎన్జిఓలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. సేవా కార్యక్రమాలు అంటే చాలా ఇంట్రెస్ట్గా ముందుకుంటుంది. ఎందుకంటే అలాంటి వారి కోసం ఈమె నేనున్నాను అని ముందుకు వెళుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఆ బాధ ఎలా ఉంటుందో అనుభవించింది కాబట్టి ఆ బాధను వేరే వాళ్ళు అనుభవించకూడదు అనే ఉద్దేశంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. అనాథ శరణాలయానికి వెళ్ళి మంచి మంచి కథలు చెప్పడం, వారితో గడపడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది సెలవుల్లో. ఈ అమ్మాయికి సంబంధించి చాలా మంచి విషయాలు అయితే ఉన్నవి. ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మాయిని మీరు ఆదర్శంగా తీసుకోవచ్చు. మంచిగా చదువుకోవడం ఎలా, మంచిగా ర్యాంక్ సాధించడం ఎలా, ఇలా అనేకమైన అంశాల్లో ఈ అమ్మాయి చాలా కష్టపడి చదివి మంచి ర్యాంక్ సాధించి ఉద్యోగం అనేది సాధించింది. ఈ అమ్మాయి పల్లవి ఈరోజు 28వ పుట్టినరోజు జరుపుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈమెను దీవించండి.